జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, tarot card reader and Vedic nutritionist Shrimati Vanaja Ramisetty గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. వనజ గారు నమస్కారం అండి.
నమస్తే మా పద్మ.
వనజ గారు, భాద్రపద మాసం వచ్చేస్తోంది.
హ్మ్.
ఆ భాద్రపద మాసం అంటే సెప్టెంబర్ మాసం.
అవును.
మరి ఈ సెప్టెంబర్ మీరు లాస్ట్ మంత్ నుంచే స్టార్ట్ చేసి ఉన్నాము tarot card reading.
అవును. హ్మ్.
Every month tarot card అంటే ఎంత బ్యూటిఫుల్ యాక్యురేట్ రిజల్ట్స్ ఇస్తాయి అంటే అది దాన్ని ఫాలో చేసే వాళ్ళకైతే చాలా మెస్మరైజింగ్ గా అనిపిస్తుంది.
కరెక్ట్. కరెక్ట్.
I నాకైతే చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది టారో కార్డ్ రీడింగ్ అనేది.
యెస్ మా మామూలుగా అన్నీ ఇప్పుడు ఆస్ట్రాలజికల్ ప్రిడిక్షన్స్ కానివ్వండి, అవన్నీ ఉన్నా ఓకే. నాకెందుకునో నేను చాలా సార్లు టారో ప్రిడిక్షన్స్ పర్ఫెక్ట్ అనిపించినాయి most of the times.
Yeah
కాబట్టి ఈ లైన్ చూస్ చేసుకొని so చాలా మందికి నేను టారో రీడింగ్ టారో రీడర్ గానే తెలుసు ఎక్కువ మందికి ఇప్పుడు.
yeah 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 astrology చూస్తున్నప్పటికీ tarot card tarot card reader గా ఎక్కువ సుపరిచితులు మీరు.
హ్మ్. yes. అంటే ఇవన్నీ కలుపు అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే టారో, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ఇవన్నీ మూడు కలిపితే ఒక సొల్యూషన్ వస్తుంది బేసిక్‌గా.
ఓన్లీ థింగ్ is connected గా ఉండాలి, కనెక్ట్ అవ్వాలి దానికి డెఫినెట్ గా ఆన్సర్ చెప్తుంది.
ఆ! ఏదో వచ్చేస్తాం, చూసేస్తాం అంటే అవ్వట్లేదు అక్కడ. మామూలుగా రెగ్యులర్‌గా దానికి చేయాల్సిన ప్రాసెస్ అంటే మనల్ని మనం మెడిటేషన్ కానివ్వండి, క్లీన్‌గా ఉంచుకోవడం, మైండ్, బాడీ ప్రెజెన్స్ ఇవన్నీ ఆ ప్రెజెన్స్ అవసరం చాలా ఇక్కడ.
అంటే మీకు మీరు చెప్తారు కాబట్టి అసలు దాన్ని ఫాలో చేసే వాళ్ళైతే దాని ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవచ్చు.
హ్మ్. చెప్తాం కాబట్టి. యాహ్! యెస్. యెస్. డెఫినెట్‌గా.
రైట్ అండి. సో భాద్రపద మాసం ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశులకి, మీరు ఒక అస్ట్రాలజర్ కూడా కాబట్టి సో దాన్ని కూడా రిలేట్ చేస్తూ డెఫినెట్ గా మనం మాట్లాడుకుంటే మీరు అన్నట్టుగా ఇంకాస్త యాక్యురసీ ఇంకొంచెం పెరుగుతుంది కాబట్టి So ఎట్లా ఉంటుందని అనుకోవచ్చు భాద్రపద మాసం, సెప్టెంబర్ మాసం.
హ్మ్. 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 Yeah! Yes. Yes. Yeah!
అసలు సెప్టెంబర్ మాసం ఎవరి చేత రూల్ చేయబడుతూ ఉంటుంది జనరల్ గా according to your analysis?
హ్మ్. Okay. So ఇది ఇది కూడా మనం యాక్చువల్‌గా టారో ఆహ్, తీసే చూద్దాము. చూసిన తర్వాత <laughs> okay.
Oh sure. September మాసం అసలు ఏ గ్రహం చేత రూల్ అవుతోంది అనేది ఒకసారి చూద్దాం.
Yeah!
Concentration అప్పుడు ఆ గ్రహం మీద పెడితే బాగుంటుంది అనుకోవచ్చా?
Yes. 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 So మనకి ఇది ఎక్కువ మనకి ప్రిడిక్షన్ ఎట్లా ఉంటదంటే ఒక ఇండికేషన్ ఇస్తదన్నమాట. మనము okay.
Budha,
Mercury బేసిక్‌గా.
Mercury, Okay.
<chuckles> Okay. So ఈసారి ఆ ఆ ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. బుధగ్రహం ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం దాన్ని బేస్ చేసుకుని మనం టారో రీడింగ్ చేయొచ్చు.
తప్పకుండా.
ఓకే.
బుధుడు అంటేనే బుద్ధికి కారకుడు, మా వాక్కుకి కారకుడు.
యెస్. యెస్.
డెఫినెట్ గా మన బుద్ధి బాగుంటే అన్ని బాగుంటాయి.
అన్నీ బాగుంటాయి. నిజంగానే. బుద్ధి బాగుంటే అన్నీ బాగుంటాయి. పర్ఫెక్ట్‌గా. ఎందుకంటే మన థాట్ ప్రాసెస్ బాగుంటది కాబట్టి మనం ఏం చేయాలన్నా ఎటువంటి అంటే క్లారిటీగా చేయగల చేస్తూ వెళ్ళిపోవచ్చు మనం.
యా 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 వనజ గారు ఒక ఆస్ట్రాలజర్ గా చెప్పండి, నవగ్రహాలలో కొన్ని గ్రహాల గురించి డెఫినెట్ గా భయపడిపోతూ ఉంటారు.
అవును.
శ శని త్రయోదశి ఈ రోజు శని భగవానుడు అంటే లిటరల్లీ వణికిపోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. <laughs>
ఇక కుజుడి మీద కూడా బోల్డ్ అన్ని అపవాదులు ఉన్నాయి.
అవును.
ఏ గ్రహం ఆ గ్రహానికి సంబంధించిన పోర్ట్ఫోలియోస్ ఏవో ఉన్నా అవి చేసేసుకుంటూ పోతాయి కదా.
అంతే. అంతే.
బుధుడు మాత్రం అస్సలు కనపడ్డండి.
హ్మ్.
మీరు ఎలా చూస్తారు బుధుడిని?
అంటే ఇప్పుడు మనం చేసే ఏ గ్రహమైనా కానీ మనం చేసే పనుల వల్ల, మన ఆలోచనల వల్ల మనకి ఇచ్చే ఆహ్, వాటెవర్ రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో అది అలా ఇస్తూ ఉంటాడు ఆయన. అయితే చాలా మంది ఏమంటారంటే మనం ఆస్ట్రాలజికల్‌గా ఒక ప్రెడిక్షన్ తీసుకొని వచ్చేస్తాం. నా నా జాతకంలో బుధుడు బాలేదు, నా జాతకంలో కుజుడు బాగోలేదు, బాగోలేడు కాబట్టి నేను ఇలాగే ఉంటానని ఒక మైండ్ సెట్లో ఉండిపోతూ ఉంటాం.
అవును.
దానికి తగ్గట్టు ఏమేం చెయ్యాలో అవి మనం చేయకుండా ఉంటాం అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ నేచర్కి సంబంధించి ఏ ప్లానెట్కి చూసుకున్నా నన్ను అడిగితే మనము నేచర్కి చేసేది భూతదయ ఏదైనా అనొచ్చు. మనం పూజలతో పాటు చేసే మంచి పనులు, మంచి వాక్కు, మంచి ఆలోచనలు, వీటి వల్ల వాటి ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో చాలా మినిమైజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. మనం భయపడాల్సిన గ్రహాలు అంటూ ఏమీ లేవు యాక్చువల్గా.
ఏముండవా?
నిజంగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్నగా మనం మాట్లాడుకుందాం. చాలా మంది ఏమంటారు, చిరిగిపోయిన బట్టలు వేసుకోవద్దు అంటాం. చిరిగిపోయిన బట్టలు వేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే డెఫినెట్గా అయ్యో పాపం అంటారు అందరు చూసి.
ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది, వారే వా అంటున్నారు వనజ గారు ఇప్పుడు.
ఆ చిరిగిపోయిన బట్టలు వేసుకుంటే అయ్యో పాపం. ఆ అయ్యో పాపం దగ్గర ఏమవుతుంది అంటే మనకి ఏం డెఫినెట్గా అక్కడ రాహు ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటదన్నమాట.
ఓకే,
సేమ్ థింగ్ మనం చాలా మందిని చూస్తూ ఉంటే టక్ మామూలుగా డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా, డ్రైవింగ్ నార్మల్గా ఎవరు డ్రైవింగ్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. డ్రైవింగ్ చేసినప్పుడు ఎవరన్నా మీకు అడ్డొచ్చారు, వాళ్ళకి వినబడదు మనం అనేది. కాకపోతే అక్కడ రెండు మూడు బూతులు తిడతాం మనం, వీడు అడ్డొచ్చాడు వాడు అడ్డొచ్చాడు అని. అంటే అలా అనుకోము, జస్ట్ ఒక అబ్యూజ్ వెళ్ళిపోతుంది అనమాట తెలిసి.
తిడుతూ ఉంటారు,
సో డ్రైవింగ్ అనే కాదు, నార్మల్గా కూడా వాడుక భాష ఏదైతే ఉంటుందో జనరల్గా చిన్న విషయానికి పెద్ద విషయానికి మనం అనే ఒక్కొక్క మాట ఏదైతే వాడతామో అవతల వాళ్ళని ఇట్లాగా బాధ పెట్టేలాంటి మాటలు ఏవైతే అంటామో అట్లా అన్నప్పుడు ఏంటంటే జనరల్గా అంటే ఈ మధ్య ఇప్పుడు అవన్నీ నేను మాట్లాడలేను, సడన్గా ఒకళ్ళు మనసు హర్ట్ చేసేలాంటి మాటలు అనేస్తున్నప్పుడు అట్లా అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీ గ్రహాలు ఎంత బాగా అన్నా ఉండనివ్వండి, దానికి రిలేటెడ్గా మీకు మైనస్ పాయింట్స్ అయిపోతూనే ఉంటాయి అక్కడ.
చాలా పోక్ చేస్తుంది. పనిచేయ మంచి రిజల్ట్స్ ఉంది. కంట్రోల్ చేసుకోవాలి.
కాబట్టి అవన్నీ కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం
అసలు ఈ మాటలకి ప్లే చేసేదే ఈయన బుధుడు. బాబు ఈ మంత్ జాగ్రత్తగా ఉండాలి.
అది మరి. <laughs> కాబట్టి కొంచెం మన మాట తీరు ఏదైతే ఉందో ఆ మాట తీరుని మనం కంట్రోల్లో పెట్టుకోవాలన్నమాట. మీరు ఎన్ని మాటలు అంటూ ఉంటారో మీకున్న బుధుడి యొక్క పవర్ ఏదైతే ఉంటుందో అది అలా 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 మైనస్ అయిపోతూ ఉంటుంది. అలా సేమ్ థింగ్ మీరు ఇంట్లో వేసుకునే బట్టల దగ్గర నుంచి మీరు వాడుకునే చింకి బట్టలు, విరిగిపోయిన సామాను, ఇవన్నిటిని ఎక్కువగా వాడుతుంటే శని రాహుకేతు గ్రహ.
మరి వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందండి ఈ మాసం?
వైబ్రేషన్ యాక్చువల్గా ఈ సౌండ్ వైబ్రేషన్స్ చాలా చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట.
చాలా మంచిదిగా
మన మామూలు చాలా హీలింగ్ సౌండ్ సౌండ్ గురించి మనం ఒక్కసారి మాట్లాడుకుందాం డెఫినెట్గా.
హీల్ చేస్తాయా? ఒక వీడియో చెప్పాలి మేడం.
ఈ సౌండ్ తోటి అన్ని బెనిఫిట్స్ తెలుసా? It's got a natural healing power అనమాట.
బా బా
మన యూనివర్స్ ప్రతిదీ సౌండే. యూనివర్స్ స్టార్ట్ అయినప్పుడు కూడా బిగ్ బ్యాంగ్ అంటాం కదా, పెద్ద ఒక సౌండ్ తోటి మన యూనివర్స్.
బిగ్ బ్యాంగ్
కాబట్టి సౌండ్ హీలింగ్ అంత పవర్ ఉందన్నమాట.
beautiful
so అది మంచి yeah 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 will definitely talk about it.
subject actual.
Yeah wow okay. Vruchika rashi వాళ్ళు ప్రస్తుతానికి మీరు ఏమనుకుంటున్నారు తెలుసా? ఇంకా నేను చేయలేను, నా వల్ల కాదు, ఇక్కడికి నేను ఫుల్ స్టాప్, ఇంకా నేను ఏమి చేయనని మీ ఇంట్లో వాళ్ళకి పదే పదే చాలా మంది అంటూ ఉంటారు. ఈ డైలాగ్స్ ఫస్ట్ అక్కడ ఆపేయాలి మనం ఆ డైలాగ్ అనమాట. ఎందుకంటే మీకు ఇక్కడ డైరెక్షన్ ఏముంది అంటే మీరు ప్రయత్నించింది చాలా కొంచెమే. మీ మీకు అనిపిస్తూ ఉండొచ్చు నేను చాలా చేశాను, నాలాగా ఎవరు పని చేసి ఉండరు, నా అంత కష్టపడి ఎవరు ఉండరు, నా అంత కష్టం ఎవరు పడి ఉండరు. కానీ ఏంటంటే మీరు చాలా తక్కువే చేశారు. కాకపోతే ఈ మంత్లో మీరు చేయాల్సింది ఏంటంటే ఈ భాద్రపద మాసంలో మనకి ఇచ్చిన డైరెక్షన్ ఏంటంటే మీరు ఏదైతే ఈ ఆలోచన ఉందో అది ఫస్ట్ పక్కన పెట్టండి. పక్కన పెట్టేసి ఒక డీటెయిల్డ్ ప్లాన్ ఒకటి ఓకే చేసుకోండి మీరు. అంటే ఏ పని స్టెప్ బై స్టెప్ అంటాం కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏం చెప్దామంటే ఒక ఒక ఇల్లు కట్టాలి అనుకుంటే మనం ఏమేమి చేయాలి? ఇల్లు కట్టడానికి ఫస్ట్ ఏంటి ఒక ప్లాన్ అవసరం, ఆ ప్లాన్ తర్వాత మెటీరియల్ అవసరం, మెటీరియల్ తర్వాత ప్లాన్ అయిపోయింది ఒక ఆర్కిటెక్ట్ని హైర్ చేసుకుంటాం. సో రకరకాల చాలా ప్రొసీజర్ ఉంటుంది కదా, అప్పుడే అది కాంక్రీట్గా ఒకటి అవుతుంది. కాబట్టి ఇక్కడ మీకు ఇచ్చిన డైరెక్షన్ ఏంటంటే ఇంకా మీరు చేయాల్సింది చాలా ఉందన్నమాట. మీరు అచీవ్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. అంటే ఇప్పుడు మీరు అచీవ్ చేసింది చాలా తక్కువే, ఇక్కడ ఫుల్ స్టాప్ ఇవ్వద్దు. మేబీ కొంచెం డిలే ఉండి ఉంటుంది ఇప్పుడు దాకా. ఈ మంత్లో మీరు డీటెయిల్డ్గా ఏ ప్లాన్ అయితే చేస్తారో మీ ఫ్యూచర్కి అది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేయబోతుంది. కాబట్టి డిలేస్ లేకుండా మీరు ఏమీ ఆలోచించకుండా ఇంకొకటి ఏంటంటే మీకు ఒక వార్నింగ్ సైన్ అంటే మీ మీద అతిగా ప్రేమ చూపించేవాళ్ళు, అనవసరంగా ప్రేమ చూపించేవాళ్ళు ఎవరైనా వస్తే కనుక వాళ్ళని అంత గుడ్డిగా నమ్మేయొద్దు. వాళ్ళని కొంచెం ఆలోచించండి, వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు, మీ దగ్గర నుంచి ఏదో బెనిఫిట్ పొంది మాత్రమే వాళ్ళు అలా చేస్తున్నారు, ఇది ఒక వార్నింగ్ సైన్. కాబట్టి చాలా టూ మచ్గా చేస్తూ ఉంటారు అనమాట. మీ అవసరం లేకపోయినా మీ దగ్గరకు వచ్చి మాట్లాడడం, అవసరం లేకపోయినా మీకు అవి ఇవి ఇవ్వడం ఇట్లాంటివి ఉంటాయి. కాబట్టి వాళ్ళ నుంచి కాస్త దూరంగా ఉంటే సరిపోతుంది. అదేవిధంగా మీరు ఎక్కువ ఈసారి మాత్రం వచ్చే రెండు ఏకాదశులు మీరు డెఫినెట్గా చేయండి. ఈసారి విష్ణు ఆరాధన చూపిస్తుంది మీకు. కాబట్టి భాద్రపద మాసంలో వచ్చే రెండు ఏకాదశులు మీరు ఎలా మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా మీరు విష్ణు ఆరాధన చేయండి. ఈసారి మీరు గుడికి వెళ్తారా, ఉపవాసం ఉండగలిగితే ఉండండి, ఉండగలిగితే చాలా మంచిది. విష్ణు ఆరాధన చేయండి. వీలైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి రండి ఈ రెండు ఏకాదశులకి మీరు.
డెఫినెట్ గా అది హెల్ప్ అవుతుంది.
Yes yes okay.
Right right
And health పరంగా చూస్తే కాస్త బ్యాక్ పెయిన్స్ అట్లాంటివి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి మీకు. ఓకే, హెల్త్ రియల్ ఫోర్లు ఇట్లాంటివి అంటూ ఉంటాం కదా, కాస్త చూసుకోండి అవన్నీ రాకుండా. ఏంటంటే కొంచెం బ్యాక్ పెయిన్ వచ్చింది, కాస్త పెయిన్స్ అనిపిస్తున్నాయి అంటే ఫస్ట్ రెస్ట్ అవసరం అనమాట. ఏదైనా కానీ మనకి పెయిన్ వచ్చినప్పుడు ఫస్ట్ రెస్ట్ అడుగుతుంది మన బాడీ. ఆ రెస్ట్ ఇచ్చేస్తే ఫర్దర్గా కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి మనకి.
రైట్.
ఓకే,
అలాగే ఒక కోరిక కూడా కోరుకోండి ఇప్పుడు. అది గణేష కార్డ్స్ ద్వారా ఆ కోరిక తీరుతుందో లేదో ఇప్పుడు మేడం చెప్తారు.
కోరుకున్నారా?
ఒక్క ఫైవ్ సెకండ్స్ ఇద్దామా?
ఫైవ్ సెకండ్స్ ఇద్దాము.
ఏదైనా కోరిక, ధర్మబద్ధమైన కోరిక ఏదైనా.
ఏదైనా ఎనీథింగ్ అనమాట. మనకి ఏదో డిలేస్ ఉంటాయి, అవుతుందా అవ్వదా ఇవన్నీ. ఓకే, ఇవన్నీ చూస్తుంటే ఒక్కొక్కసారి నిజంగా అంటే ఇట్లా నిజంగా అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, కాని వాళ్ళు కూడా ఉన్నారు. కాని వాళ్ళకి ఏం చేస్తాం ఇంకా, ప్రెడిక్షన్ అంతే.
అంతే. యా, చూద్దాం మరి
ఓకే, అయిపోయిందా కోరిక? ఎస్, హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్నది అనుకున్నట్టు అయిపోతుంది అనమాట.
అవుతుంది.
అయితే ఇవన్నిటికీ రిలేషన్ ఉంది కదా. ఫస్ట్ తీసిన ఈ ఫోర్ కార్డ్స్లో ఏం చెప్పిందంటే మీరు అను మీరు చేయాల్సింది ఇంకా చాలా ఉంది, ఇక్కడికి మీరు నిరాశ నిస్పృహతోటి వెనక్కి వెళ్లకుండా కాస్త ముందుకు వెళ్తే డెఫినెట్గా మీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. Yeah yeah
Beautiful beautiful, congratulations. చాలా బ్యూటిఫుల్ మంత్ గానే ఖచ్చితంగా చూడొచ్చు కాబట్టి డెఫినెట్ గా welcome చేయండి.
yes
Thank you so much madam, చాలా అద్భుతంగా మాకు వివరించారు.
yeah welcome మా. యా
ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ధనుసు రాశి గురించి తెలుసుకుందాం. Thank you madam, నమస్తే.
welcome మా, నమస్తే.